స్థానిక నామవరం ఏ బ్లాక్ లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడు కీచకుడిలా మారి తమ చిన్నారుల్ని లైంగికంగా వేధిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాల వద్ద ఆందోళన చేపట్టారు. కీచక ఉపాధ్యాయుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ తమకు న్యాయం చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
తప్పు చేశాడా? మేము చేసామా తప్పు?
ఎందుకు వెళ్ళాలి?
అదే మరి ఆవిడ అడుగుతుంది.
ఎందుకు వెళ్తాం?
కదా
3 ఏళ్ళు
మండల ఆఫీస్లో ఉన్నారు, వెళ్తారా అనేసి అని అంటారు.
3 ఏళ్ళు
లేదా
ఆయన ఏమి చెయ్యం మేము. ఆడి లెటరు ఆడి రద్దు అయిపోయినట్టు లెటర్ సర్టిఫికేట్ మాకు కనబడాలి కళ్ళ ముందు.
ఏ స్కూల్లో కూడా ఎవ్వరికి ఏ పిల్లలు కూడా ఇది ఉండకూడదండి, అతను ఎక్కడా ఉండకూడదు.
వచ్చిన తర్వాత మాట్లాడతాను. ఆవిడ ఏమంటారో చూద్దాం అంటే నేను ఎంఈఓతో మాట్లాడతాను.
ఎంతవరకు అయితే కూర్చుందామండి.
అమ్మా అక్కడికి వెళ్ళమంటున్నావు ఇంటి దగ్గరికి.
కంగారు పడక, ఆడు వచ్చాక
అమ్మా
కానీ ఆడు రానివ్వండి, ఆడు రానివ్వండి.
అమ్మా అమ్మా ఎలా చూడు అమ్మా, అమ్మా ఎలా చూడమ్మా తల్లి, ఎలాగా మీరు ఆయన వచ్చిన తర్వాత కానీ హెచ్ఎం గారు నేను మాట్లాడుతాను.
జరిగిన తర్వాత అయ్యో జరిగిందంట అంటారు.
ఏమన్నారు చెప్తాను కదా, హెచ్ఎం గారు ఉన్నారు కదా, హెడ్ ఉన్నారు ఆవిడ రాస్తారు. లేదంటే ఎంఈఓతో నేను మాట్లాడతాను.
ఒక పూట తింటే ఒక పూట తినడానికి గతి లేక బస్సుల్లోకి వెళ్తున్నావా?
5 నిమిషాలు ఎంఈఓ గారు ఉంటారు, వస్తారు.
గవర్నమెంట్ స్కూల్లో వేయరు మీరు, ప్రైవేట్ స్కూల్లో వేసుకుంటారు అని అడుగుతారు మమ్మల్ని. ఎందుకు వేయట్లేదు?
పొద్దున్న గవర్నమెంట్ స్కూల్ లేరు కదా, మళ్ళీ ఇబ్బంది. వీళ్ళ కూడా తీయాలి.
ఇదేను
స్కూల్లో ప్రైవేట్ లో కొవ్వా,
పర్లేదు, ఇబ్బంది లేదు.
ఆవిడేమడుగుతాడు?
ఎక్కడా లేదు.
మాకేమో కొవ్వా. ప్రైవేట్ స్కూల్లో వేసుకోవడానికి మాకు కొవ్వా. వారం ఒకటి ఎరిగిన ఒకటి ఎరిగినట్టు.
మనం సెక్యూర్గా ఉంటుందనే కదా ఇక్కడ పిల్లల్ని పంపిస్తాం.
ఇక్కడ మరి ఇలా జరిగితే ఇంకా ఏం చేయాలి అసలు?
పిల్లలు ఏమైనా అయిపోతే ఎవరికండి బాధ్యత? ఏదో చదువుకుంటారు కదా అని పంపిస్తున్నాం.
ఈ స్కూలే కాదు, ఏ గవర్నమెంట్ స్కూల్లోనూ కూడా సెక్యూరిటీ లేదు.
పిల్లలు ఇలా చేయడం పద్ధతే ఇది? ఏమైనా అయిపోతారు పిల్లలు, ఏమైనా అయిపోతే ఎవరు బాధ్యతలు?
మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు.
ఆ భోజనాలు
మళ్ళీ బ్లాక్ మెయిల్, మీరు ఎవరికి చెప్పారంటే ఫోన్ వచ్చేస్తారన్నాడు.
బ్లాక్ మెయిల్, మళ్ళీ బ్లాక్ మెయిల్ ఎవరికి మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చి జాబులు చేసి ఆడపిల్లలు ఏం చేద్దాం అనుకున్నారు?
బ్లాక్ మెయిల్ చేయడం కాదు. అదే
ముండా అసలు చెప్తలేదా? ముండా ఇంత మాట కూడా చెప్పలేదు.
కుర్రమని అసలు చెప్తలేదు.
ఇప్పుడు పిల్లలు చెప్పారు అక్కడ, ఏండి దుర్గాదేవిని ఆయన ఎలా చేస్తున్నాడు అలాగాని.
ఆ పాప చెప్పడానికైనా
మరి ఏదో నేను చేయాలి, అసలు వస్తే బాగున్ను. మీరు చెప్తారు అక్కడ పిల్లలు,
పిల్ల అసలు చెప్పదండి.
అంటే ఎక్కడ కొట్టేస్తాను మిమ్మల్ని, కొడతాను అది అందుకని చెప్పలేదు.
అందుకనే చెప్తలేదు.
మేము అలాగ అడిగి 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 అడిగితే అప్పుడు చెప్పారు, ఈ పాప మా పాప.
మీరేమన్నా చేస్తే మీ పని చెప్తాను.
అదిగో బెదిరిస్తున్నాడంట.
స్పూన్ తీయాలి కదా, స్పూన్ కూడా తీయాలి కదా. ఆల్రెడీ ఫస్ట్ ఒక వీడియో పెట్టేసాను గ్రూప్లో.
టైం అవుతుంది, ఎందుకోలేదంటే.